మనకు మంచి రోజులు వచ్చాయి అనడానికి ఆ భగవంతుడు కొన్ని సంకేతాలు ఈ భూమి మీదకి పంపిస్తాడు. అవేంటో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఇంటి ముందుకు ఎవరైనా అన్నం పెట్టడానికి వచ్చారు అంటే మనకు మంచి రోజులు వస్తున్నాయని అర్థం చేసుకోవాలి. భగవంతుడు ఎవరినో అడ్డు పెట్టుకొని మనకు పుణ్యఫలం ఇస్తున్నాడని అర్థం చేసుకోవాలి. అది గుర్తుంచుకొని దానిని మనం సరిగ్గా వినియోగించుకోవాలి. ఇతర వర్ణముల వారికంటే బ్రాహ్మణుడు, వారికంటే వేద బ్రాహ్మణుడు, వారికంటే సన్యాసి, ఇంకా వారికంటే గోమాత, ఇలా ఒకదానికంటే మరొకటి కొన్ని కోట్ల ఫలితాన్ని మనకి అందిస్తుంది. మనం భిక్షం వేయకముందే వాళ్ళే నీ ముందుకు వచ్చి అన్నం పెట్టమని చేయి జాచితే అంతకన్నా పుణ్యం ఇంకొకటి లేదు. మన ఇంటి ముందు నుంచి గోమాత వెళ్ళినా దానిని తీసుకొచ్చి దానికి కావలసిన ధాన్యం కానీ అన్నం కానీ పెట్టాలి. మన ఇంటి ముందుకు ఏదో అదృష్ట శక్తిలా ఒక సన్యాసి కానీ ఒక వేదమూర్తి కానీ వచ్చారు అంటే కొన్ని కోట్ల జన్మల పాపం మనది నశిస్తుంది. వారికి ఇంకా ఆతిథ్యం ఇచ్చామంటే, లేకుంటే కొన్ని మంచినీళ్ళు ఇచ్చినా చాలు, మనం ఎంతో పుణ్యాత్ములం అవుతాం. ఏమో మన ముందుకు వచ్చింది ఆ శంకరాచార్యులే కావచ్చు, ఉంటే మునులు జ్ఞానులు కావచ్చు, మనం పెట్టే అన్నం తిని మన పాపాలను తీసుకొని వెళ్తారు కావచ్చు. అలా ఆ భగవంతుని భక్తులకు ఆకలి తీర్చినందుకు ఆ పరమాత్మ సంతోషించి వెంటనే తగు పుణ్యం మన జమలో వేసేస్తాడు. మన పాపకర్మలు తొలగిపోతాయి. మనం మంచి చేస్తే మన కర్మను తొలగించడానికి, మన పాపకర్మలు తొలగించడానికి ఆ భగవంతుడు ఎవరినో ఏదో రూపంలో మన ఇంటికి వెతుక్కుంటూ వచ్చేలా చేస్తాడు. మనం పెట్టే పట్టెడు అన్నం తిని వాళ్ళు మన జన్మ జన్మల పాపాన్ని తీసుకెళ్తారు. ఆ భగవంతుడు ఎప్పుడు పంపిస్తాడో తెలియదు. అందుకే ఇంటి ముందు ఎవరైనా వస్తే లేదు అనకుండా మీ దగ్గర ఉన్నది ఇవ్వండి. మళ్ళీ ఇలాంటి సమయం మీకు రాకపోవచ్చు. గోమాత కూడా మనం పెట్టే ఫలాలతోనో ధాన్యాలతోనో మన పాపాలన్నీ తీసుకెళ్తుంది. చూసారు కదండి, మనకు మంచి రోజులు వస్తాయంటే ఇలాంటి సంకేతాలు ఆ భగవంతుడు పంపిస్తాడు. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో అనేది కింద కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కన బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. Thank you for watching.